Kalki 2898 AD.
పొద్దు పొద్దున్నే ఫైట్ అండ్ బుజ్జి. ఎంత మంచి కళ ఉన్నాను తెలుసా?
సినీ అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసిన సమయం రానే వచ్చేసింది. ముఖ్యంగా ప్రభాస్ అభిమానులు ఎంతో ఆతృతగా ఎదురు చూసిన kalki trailer విడుదలైంది. 3 నిమిషాల 3 సెకండ్ల నిడివితో విడుదలైన ఈ trailer చూస్తే గూస్ బంప్స్ రావడం పక్క. ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో మరో సంచలనానికి సమయం ఆసన్నమైంది అన్నట్టుగా ఉంది ఈ trailer.
నాలాంటి ఎంతమందికి నువ్వు అక్కడ హీరో తెలుసా? నాతో రా.
యూనిట్స్ ఎక్కువ ఇస్తారా?
రెబల్ స్టార్ ప్రభాస్ నటించిన kalki 2898 AD movie trailer వచ్చేసింది. ఊహించినట్లే ఇండియన్ సినిమా చరిత్రలో అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమా trailer అదుర్స్లా అనిపిస్తోంది. రికార్డ్స్ చూసుకో, ఇప్పటి వరకు ఒక్క ఫైట్ కూడా ఓడిపోలేదంటూ ప్రభాస్ చెప్పే డైలాగ్ ట్రైలర్కే హైలైట్గా నిలిచింది.
ప్రపంచంలో ఒకటే ఒక సైడ్, నీ సైడ్.
ప్రభాస్ దీపిక నటించిన kalki 2898 AD trailer ఊహించినట్లే గ్రాండ్గా ఇప్పటి వరకు ఇండియా సినిమాలో చూడని విధంగా కళ్ళు చెదిరిపోయేలా ఉంది. భైరవగా ప్రభాస్, అశ్వత్థామగా అమితాబ్ బచ్చన్ యాక్షన్ సీక్వెన్స్ చూసి నోరెళ్లబెట్టడం ఖాయం.
రికార్డ్స్ చూసుకో, ఇంతవరకు ఒక్క ఫైట్ కూడా ఓడిపోలేదు.
trailer ఆఫ్ the డెకేడ్గా ప్రభాస్ అభిమానులు చెబుతున్న kalki 2898 AD నిజంగానే మనల్ని పూర్తిగా ఒక కొత్త ప్రపంచంలోకి తీసుకెళ్లింది. ఈ మూవీ కోసం అమితాబ్ బచ్చన్, దీపికా పదుకునే, కమల్ హాసన్ లాంటి వాళ్ళు తెలుగులో సొంతంగా డబ్బింగ్ చెప్పడం విశేషం. ఇక మూవీలో గెస్ట్ రోల్ విలన్ పాత్ర పోషించిన కమల్ హాసన్ చివర్లో అసలు గుర్తుపట్టని రీతిలో కనిపిస్తాడు. భయపడకు, మరో ప్రపంచం వస్తుందనే డైలాగ్ అతని నోటి వెంట వినిపిస్తోంది.
నీలాంటోడు ఎంత మందిని రక్షించొచ్చో తెలుసా?
నేను రక్షించాల్సింది ఒక్కరిని.
kalki 2898 AD movie trailer సోమవారం జూన్ 10న రానుందని చాలా రోజుల ముందే మేకర్స్ వెల్లడించిన విషయం తెలిసిందే. దీంతో ఉదయం నుంచి రెబల్ స్టార్ ప్రభాస్ హడావిడి మొదలైంది. హైదరాబాద్లో వివిధ ప్రాంతాల్లో ఉన్న థియేటర్స్ ప్రభాస్ ఫ్యాన్స్తో కళకళ్లాడాయి. ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో సంధ్యా 70mm theatre దగ్గర డప్పులు కొడుతూ డాన్సులు చేస్తూ హంగామా చేశారు. ఇక విజయవాడ అలంకార్ థియేటర్, తాడేపల్లిగూడెం, కూకట్పల్లిలోని Bhramaramba theatre, Dilsukh Nagar, Konark theatre, Guntur Proddatur, Kakinada Lakshmi theatre ఇలా తెలుగు రాష్ట్రాల వివిధ ప్రాంతాలు ప్రభాస్ ఫ్యాన్స్ డప్పుల మోతతో దద్దరిల్లిపోయాయి. అటు కర్ణాటకలో పలు ప్రాంతాల్లో ప్రభాస్ ఫ్యాన్స్ హడావిడి కనిపించింది. ఆ వీడియోలను kalki టీం తమ సోషల్ మీడియాలో షేర్ చేసింది. థియేటర్లలో kalki 2898 AD trailer preview వచ్చింది. తన అభిమాన నటుడిని చూసి అభిమానుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. అనే థియేటర్లో kalki movie trailer రాగానే ఈలలు చప్పట్లతో మారుమోగిపోయాయి. trailer చివరిలో గాల్లో తేలుతూ వచ్చే ప్రభాస్ను కూడా ఫ్యాన్స్ ఉత్సాహం రెట్టింపు చేసింది. kalki 2898 AD చిత్రంపై భైరవగా ప్రభాస్ నటించగా అశ్వత్థామ పాత్రను బాలీవుడ్ దిగ్గజం అమితాబ్ బచ్చన్ పోషించారు. తమిళ లెజెండ్ కమల్ హాసన్, దీపికా పదుకునే, దిశా పటాని కీలక పాత్రలు చేశారు. భారత పురాణాల స్ఫూర్తితో సైన్స్ ఫిక్షన్ యాక్షన్ మూవీగా కల్కిని తెరకెక్కించారు దర్శకుడు nag ashwin. భారీ VFX తో ఈ చిత్రాన్ని రూపొందించారు. ఈ సినిమా చూసిన ప్రేక్షకులు మరో లోకంలోకి వెళ్ళినట్లు ఫీల్ అవుతారని అందరూ భావిస్తున్నారు. kalki 2898 AD సినిమాను వైజయంతి మూవీస్ బ్యానర్ పై అశ్విని దత్ నిర్మించారు. భారత ఇండస్ట్రీలోనే అత్యంత ఖరీదైన మూవీగా భారీ బడ్జెట్తో ఈ సినిమా రూపొందిస్తున్నారు. ప్రతిష్టాత్మకంగా ఈ చిత్రానికి సంతోష్ నారాయణ్ సంగీతం అందిస్తున్నారు.